రెడ్డి గారు, రాష్ట్రం ఉప్పెనల నిప్పుగా తయారవుతుంది, ఈ ప్రజా చేతుల్లో ఉద్యమం వెళ్ళిపోద్ది. దీన్ని మీరు మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై చర్యలైనా తీసుకోండి, లేకుంటే పిటిషన్ విత్డ్రా చేయండి అని చెప్పేసి ఆ రోజు మేము చెప్పినాం. కానీ దాని మీద ఎలాంటి రెస్పాన్స్ లేకుండా చూపు చూస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు, చిన్న చూపు చూస్తుండ్రు. కానీ ఓట్లేమో మాయి, సీట్లేమో రెడ్లే. ఇదేనా మీరు చేసేది? ఒక జాతి మీద ఇంత ఘోరాది ఘోరమైన ఆరోపణ జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనిపై ఎందుకు స్పందించడం లేదు? స్పందించకుండా చిన్న చూపు చూస్తుంది. దీనికి మేము మా జాతి తరఫున యావత్ తెలంగాణ ప్రజలు అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడిగా ఏకమై సభలు, సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్యన ఈ నెలలోనే మనకు తెలుసు, కొత్తగూడెంలో భారీ ర్యాలీ ద్వారా ఇంటెలిజెన్స్ అధికారుల అంచనాలు తలకిందులయ్యే విధంగా వేలాది మంది ద్వారా అక్కడ సభ విజయవంతమైంది, సక్సెస్ అయింది. అక్కడ జరిగినటువంటి సభని పత్రికా సోదరులు అన్ని పేపర్లో, అన్ని మీడియాలో ఈ సమాజానికి చూపెట్టడం జరిగింది. మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే రేపు ఈ నెల 28వ తారీఖు చలో మహబూబాబాద్ కార్యక్రమం కూడా ఉంది, అక్కడ కూడా ఫుల్ సక్సెస్ అవుతుంది. దాని తర్వాత అక్టోబర్ నెలలో ఖమ్మంలో కూడా భారీ ర్యాలీ ద్వారా ఒక కార్యక్రమం అన్ని కుల సంఘాలు నిర్వహించడానికి ప్లాన్ సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయి. అవి కూడా త్వరలో డేటు మేము ప్రకటిస్తాం ఖమ్మం జిల్లా తరఫున. కానీ రేపు జరగబోయే సమావేశానికి ప్రజలందరూ భాగస్వాములు కావాలి. లంబాడి ప్రజలందరూ, ఉద్యోగస్తులు మీరందరూ లీవ్ పెట్టుకొని అఫీషియల్గా మీరు రండి. మీకు ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగదు. ఒకవేళ జరిగితే హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బషీర్బాగ్ ఎట్లా జరిగిందో అట్లా రేపు జరిగే ఆస్కారం ఉంటుంది. ఇందిరా పార్కు ఎటు చూసినా జన సముద్రం, లంబాడ మనుషులే కనబడతారు. అక్కడ మా జాతి సమాజమే కనబడుతుంది. ఈరోజు నిన్న జరిగినటువంటి సమావేశంలో మా రాష్ట్ర గిరిజన సంఘ పెద్ద నాయకుడు, లంబాడి సంఘం పెద్ద నాయకుడు డిటి నాయక్ గారు పిలుపు ఇచ్చిండ్రు. ఆయన పిలుపు ద్వారా రాజకీయాల అతీతంగా అందరూ భాగస్వాములు అవుతారని మేము ఆశిస్తున్నాం. దీనికి మా నాయకుడు వీరన్న గారు మాట్లాడతారు.
ముందుగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారాలు. రేపు 19వ తారీఖు జరగబోయే లంబాడి ఆత్మగౌరవ సభకు మేధావులు, చదువుకున్న మేధావులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కళ్ళు ప్రతి తండా నుంచి, ప్రతి పట్టణం నుంచి అందరూ ప్రతి ఇంటి నుంచి తరలిపోయి విజయవంతం చేయాలని చెప్పి నేను లంబాడి బిడ్డలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇవాళ గత 3 నెలల నుంచి ఈ రెండు తెగల మధ్య వైరం సృష్టించి దీన్ని కావాలని రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఇవాళ చాలా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో, ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కావాలనే ఎక్కడికక్కడ గొడవలు సృష్టించే ప్రయత్నము చేస్తూ ఉన్నారు. ఆదివాసులను ఎగేసి వాళ్ళు అమాయక ప్రజలు, ఇవాళ గిరిజనులు, అమాయకంగా ఉన్నటువంటి గిరిజనులను కావాలనే రాజకీయ నాయకులు వాళ్ళను ముందుకు తోసి వెనకాల నుంచి సుప్రీంకోర్టుకు పోయి ఇవాళ అనేక విధంగా ఇవాళ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇవాళ రాజకీయ పార్టీలు ఇక్కడ పరిపాలన చేస్తున్న రాజకీయ పార్టీలు ఏ విధంగా ఎటువంటి విషయంలో స్పందించకుండా కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఈ విషయాన్ని మీరు పట్టించుకొని పరిపాలిస్తున్నటువంటి పార్టీలు పట్టించుకొని దీనికి ఒక నిర్ణయం తీసుకొని దీన్ని అంతిమంగా దీని మీద ఒక చర్చ జరిపి ఈ పిటిషన్ ఏదైతే వేశారో ఆ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ని వాపస్ తీసుకునే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపు జరిగేటువంటి ఈ ఇందిరా పార్క్ చలో హైదరాబాద్ కార్యక్రమంలో అందరూ లంబాడి బిడ్డలు పాల్గొనాలని, విజయవంతం చేయాలని చెప్పి అందరికీ వేడుకుంటున్నాం. Thank you.